రాష్ట్ర ప్రభుత్వం నిన్న రైతుల ఉద్యోగులకి డిఏ ప్రకటిస్తూ కొన్ని నిర్ణయాలు ప్రకటిస్తూ నిర్ణయాలు తీసుకుంది దీనికి స్వాగతిస్తాను అయితే దీపావళి కాలిగా ఉద్యోగస్తులకి ఈ రకంగా డిఏ చెల్లిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పున్నారు అయితే ఉద్యోగులు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు అంటే కేవలం రెగ్యులర్ ఉద్యోగులే కాదు ఈ రాష్ట్రంలో ఒక మరొక ఆరు లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పార్ట్ టైం డైలీ వేజ్ ఎన్ఆర్ఎం ఇట్లా రకరకాల పద్ధతుల్లో ఉద్యోగులు ఉన్నారు మరి ఈ ఉద్యోగుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ప్రకటన చేయదు మరి ఉద్యోగులు ఏమైనా రాజ్యాంగేతరగా పనిచేస్తున్నారా రాజ్యాంగ డిపార్ట్మెంట్కి లోబడే కదా పనిచేస్తున్నారు మరి రాజ్యాంగం చెప్తా ఉంది కదా సమాన పనికి సమాన వేతనం ఉందని చెప్పి ఏమో దగ్గర ఉద్యోగులకి ఏమో ఒక రకమైన ధరలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఒక రకమైన ధరలే ఉండవు కాయగూరలు కాయగూరలు రెగ్యులర్ ఉద్యోగులకు ఏ ధరలు ఉంటాయో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అదే ధరలు ఉంటాయి లేదా రెగ్యులర్ ఉద్యోగం ఇంటుంది ఏ ధరలు ఉంటాయో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగం కూడా వింటుంది అదే ధరలో ఉంటాయి కాబట్టి ధరల్లో తేడా లేదు పనిలో తేడా లేదు పని సమయంలో తేడా లేదు బాధ్యతలో తేడా లేదు కానీ ఇచ్చే వేతనాలపై తేడా తేడా డిఏ రెగ్యులర్ ఉద్యోగం కాదు కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా డిఏ అమౌంట్ చేయచ్చు మన దేశంలో చాలా రాష్ట్రాలు కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా డిఏ అమౌంట్ చేస్తుంది అంతేందుకు మనం మన రాష్ట్రంలో కూడా టైమ్ స్కేల్ ఉద్యోగులకి మెడికల్ డిపార్ట్మెంట్లో డిఏ సౌకర్యాన్ని మనం కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం కల్పించాం సిక్కిం కానీ పంజాబ్ కానీ హర్యానా కానీ మన దగ్గర ఉన్న మన దగ్గర కేరళలో కానీ లేదా చెన్నైలో కొన్ని డిపార్ట్మెంట్లు కానీ ఒడిషాలో కానీ డిఏ సౌకర్యం ఉంది ఏంటి కరోపత్యం కరోపత్యం ఏంటి ధరలకు అనుగుణంగా వేతనాలు స్థిరీకరణ చేయడం కోసమే మనకి కరువుబత్యం ఇస్తారు మరి కరువుబత్యం ఇవ్వడం కోసం దగ్గర ఉద్యోగులు ఏంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏంది ఎందుకు సోర్సింగ్ ఉద్యోగులు ఏంది మొత్తం ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు ఒక రకంగా చూడాలి తప్ప వ్యవస్థ పద్ధతిలో సెకండ్ జనరేషన్ పద్ధతిలో ఈ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చూడడం అనేది ఇది గర్వించదగ్గింది కాదు ఇది కాదు రాజ్యాంగం అమలవుతున్న దేశంలో పౌరులంతా సమానంగా ఉండాలి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి ఏదైతే డిఏ సౌకర్యం రెగ్యులర్ ఉద్యోగులకు ఇచ్చారో కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా డిఏ సౌకర్యం కల్పించాలి హెచ్ఆర్ హెచ్ఆర్ ఇంటర్ కూడా రెగ్యులర్ ఉద్యోగులకు ఉండే సౌకర్యాన్ని కాంట్రాక్ట్ ఉద్యోగులకి కల్పించాలి పనిలో తేడా లేనప్పుడు పని సమయంలో తేడా లేనప్పుడు ఇచ్చే సౌకర్యాల్లో తేడా ఎందుకు ఇది రాజ్యాంగం అమలవుతున్న దేశంలో ఇది సుప్రీం సుప్రీంకోర్టుకు కూడా అనేకమైన తీర్పు చెప్తా ఉంది సమాన పని సమాన వేతన ఉండాలి ఈ రాజ్యాంగంలో పౌరులంతా సమానమే అని చెప్తుంది మరి సమానత్వం ఎక్కడ ఉంది కదా ప్రభుత్వాలే కాంట్రాక్ట్ సోర్సింగ్ పేరట నిర్దాష్టంగా బహిరంగ శ్రమదోపిడికి పాల్పడుతున్నారు ప్రధాన యజమాని ప్రభుత్వం ఆదర్శంగా ఉండాలి ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉండే వాళ్ళకి ప్రభుత్వాలు ఆదర్శంగా ఉండి ఇదిగో మేము సమాన పనికి సమాన వ్యాప్తంగా అమలు చేస్తున్నాం ప్రైవేట్ సంస్థలో కూడా మీరు ఈ రకంగా ఉండాలని చెప్పాల్సిన ఆదర్శ యజమాని ప్రభుత్వమే బహిరంగంగా ఈ విధానాల పేరుతో ఈ దేశ యువతని శక్తిని సామర్థ్యాలను కూడా దోసుకుంటుందంటే ఇది దుర్మార్గం రాజ్యాంగం అమలవుతున్న దేశంలో ఇది మంచిది కాదు అందులో మేము సంక్షేమ రాజ్యాలు అని చెప్పుకుంటున్నా ఈ దేశంలో ఈ సమాన పైన సమాన వేతన అవ్వకుండా అసమానతలు పెంచే విధంగా ఉండే ఉద్యోగుల మధ్య విభజన సృష్టించే విధంగా రెగ్యులర్ ఉద్యోగులు కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిలో తేడా లేనప్పుడు వేతనాల్లో సౌకర్యాల్లో తేడా ఎందుకని మేము అడుగుతూ ఉన్నాం ఈ ప్రభుత్వాల్ని మీరు రాజ్యాంగం కదా అమలు చేస్తున్నారు ఈ దేశంలో పౌరులంతా సమానమని కదా మీరు చెప్తా ఉన్నారు మరి ఈ సెకండ్ జనరల్షిప్ ఏంటి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం ఎప్పటికైనా మీరు దిను సవరించుకోవాలి రెగ్యులర్ ఉద్యోగం సమానం సమానంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఆ రకమైన సౌకర్యాలు కల్పించాలి ఇంటేదే డిఏ సౌకర్యం తక్షణం కల్పించాలి వీళ్ళు ఉద్యోగ భద్రత కోసం చర్యలు చేపెట్టాలి దీపావళి శుభాకాంక్షలు కూడా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు చెప్పాలి ఈ రాష్ట్రంలో పది లక్షల మంది రెగ్యులర్ ఉద్యోలే కాదు ఆరు లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నారని చెప్పి ప్రభుత్వాలు గుర్తించాలి రెగ్యులర్ ఉద్యోగకు రెండు ఒకటి ఉంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కూడా ఒకటే ఉంది కాబట్టి వాటర్ చూసినా ఇది సమానత్వం చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది తక్షణమే ఇంటర్ సౌకర్యాన్ని కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగకి కల్పించాలి అదేవిధంగా ఢిల్లీ సౌకర్యాన్ని కూడా కాంట్రాక్ట్ అవుట్సోస్ ఉద్యోగం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను రాజ్యాంగం అమలు అవుతున్నది ఈ దేశంలో మరొకసారి చెప్తాను రాజ్యాంగం అమలు అవుతున్న ఈ దేశంలో వివక్షతకి అసమానతకి తావులేదు ప్రభుత్వాలే రాజ్యాంగాన్ని అమలు చేయకుండా బహిరంగ దోపిడీకి పాల్పడడం సరైనది కాదని చెప్పి ఈ పద్ధతిని దుర్మార్గపు కాంట్రాక్ట్ సోర్సింగ్ విధానాలు రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా